హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉత్తరప్రదేశ్లో ఉన్న ఆదివాసులు వాళ్ళు నివసించే ఇల్లులు, వాళ్ళ పరిసర ప్రాంతాలు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో చూసే ముందు మా ఛానల్కి ఒక్క లైక్ వేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. చూసారా ఫ్రెండ్స్, మనము ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి వెళ్ళాలంటే దారి కూడా లేని పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు. చూడండి, ఒక్క మనిషి పోవటానికి మాత్రమే దారి ఉంది. వీళ్ళు నివసించే ఇల్లులు చూసారా, కేవలం మట్టితో మాత్రమే నిర్మించబడి ఉన్నాయి. ఈ పెంకులు కూడా మట్టితో చేసి వాటిని కాల్చి వాటిని పెంకులుగా ఉపయోగించుకుంటున్నారు. చూడండి, ఈ గుమ్మం చూసారా, మొత్తం చెక్కతో తయారు చేయబడి ఉంది. నేను లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, చూసారా, ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయి, మొత్తం తాళ్ళుతో వేలాడి ఉన్నాయి. చూడండి, కెమెరా క్వాలిటీ రావట్లేదు, అంటే అక్కడ వెలుగు లేదు, లోపల కరెంటు కూడా లేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. చూడండి, కెమెరా నేను ఇప్పుడు లైటింగ్ పెట్టి తీస్తున్నాను. ఆ ముసలావిడిని నేను అడుగుతున్నాను, ఏంటి మీ ఇల్లు ఇలా ఉంది, ఏంటి ఇదేంటి ఇంత స్థితిలో ఉన్నారు ఏంటి నేను అడుగుతున్నాను. అప్పుడు ఆమె చెప్తుంది, మేము చాలా పేదవాళ్ళం, అందుకనే మీరు మేము ఇలా ఉండే స్థితిని మీరు చూస్తున్నారు. చూడండి, మేము వండుకోవడానికి గ్యాస్ కూడా ఏమీ లేదు, కానీ మేము ఈ కట్టెల పొయ్యితోనే వండుకుంటాం. మేము మేము తినే ఆహారం కూడా ఉదయం పది గంటలకి రోటీ తింటాము, తర్వాత మధ్యాహ్నం మూడు నాలుగింటికి రోటీ తింటాం, అంతే. రైస్ కూడా మాకు తినడం చాలా తక్కువగా దొరుకుతుంది ఇక్కడ మాకు రైసు. మేము పండించే పంటే రైసు మరియు గోధుమలు, కానీ రైస్ని మేము తక్కువగా తింటాం. ఇది చూడండి, ఇది చేపలు పట్టే యంత్రం అంట. ఇది ఇది ఒక బోనులా ఉంది, ఏమో నాకు అర్థం కావట్లేదు. ఆ ముసలావిడ చెప్పింది నాకు. మనము ఇంకొక ఇంటికి వెళదాం. ఇంట్లోకి వెళ్తే అక్కడ ఏదో తాళం వేసి ఉంది. చూడండి, మనిషి పోవడానికి దారి లేదు చూసారా. ఇక్కడ నాకు కోడి అడ్డం వచ్చింది. ఆ కోడి చూడండి నా మీదకి పొడవడానికి వచ్చింది, అయినా కానీ నేను ముందుకు వెళ్తున్నాను. చూడండి, ఒక ఇంటి నుంచి మరొక ఇంటికి వెళ్ళడానికి చూడండి కేవలం దారి గమనించండి ఎలా ఉందో. చూడండి, ఒక పక్కన వరి పంట వేశారు. చూడండి, వీళ్ళు వరి పండిస్తారు, చాలా బాగుంటాయి. ఎందుకంటే వీళ్ళు ఎటువంటి కెమికల్ కూడా వాడకుండా వీళ్ళు వరి పంటని పండిస్తారు. నేను చూడండి, నేను వెళ్తున్నాను. దాని పక్కన మరొక పంట వేశారు. ఆ పంటను కూడా చూపించే ప్రయత్నం నేను చేస్తాను. చూడండి, నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే కొంచెం క్షమించండి నన్ను. చూడండి, ఒక మనిషి పోవడానికి దారి మాత్రమే ఉంది. ఇంకక్కడ తోట వేశారు చూడండి, మొక్కజొన్న తోట వేశారు. ఈ కాయలు అయిపోయినట్టున్నాయి, మొక్కజొన్నలు కోసేసినట్టున్నారు. చూద్దాం, కొంచెం ముందుకు వెళ్ళి చేసే ప్రయత్నం మనం చేద్దాం రండి.
చూసారా ఎలా ఉందో? ఇదంతా ఫారెస్ట్లో ఒక భాగమై ఉంది, ఒక ఫారెస్ట్ ఆనుకుని ఉంది. వీళ్ళు ఇల్లులు చూసారా, ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి పోవడానికి కనీసం ఒక వంద మీటర్ల దూరమైనా ఉంటుంది. ఇంకొక ఇంటికి వెళ్ళే ప్రయత్నం మనం చేసాము. ఈయనతో నేను మాట్లాడుతున్నాను, ఏంటి మీరు మొత్తం మట్టితోనే కట్టారు, సిమెంటు లేదు ఇటుకలు లేవు అని అడిగితే, సార్ మా పరిస్థితి సార్, మేము ఇక్కడ ఈ జంగిల్లోనే మేము అదే ఒక ఫారెస్ట్లో ఉంటాం మేము సార్, ఈ ఫారెస్టే మాకు జీవనాధారము, అక్కడ కట్టెలు తెచ్చుకుంటాము, అక్కడి నుంచే మట్టి తెచ్చుకుని మేము ఇల్లులు కట్టుకుంటాము అని చెప్తున్నాడు అతను. చూడండి, నేను ఇంకా అడిగే ప్రయత్నం చేస్తున్నాను, వాడిని చెప్పే ప్రయత్నం కూడా అతను కూడా చేస్తున్నాడు. నేను హిందీలో అడుగుతున్నాను, నాకు హిందీ కొంచెం మాత్రమే వచ్చు, కొంచెం కొంచెం మాత్రమే వచ్చు, అయినా కానీ నేను ప్రయత్న ప్రయత్నం చేసి నేను అడుగుతున్నాను. చూపిస్తున్నాడు, ఇటు పదండి సార్ మా ఇంటి లోపలికి వెళ్దాము, ఎలా ఉన్నదో చూద్దామని అంటున్నాడు. సరే పద వెళ్దామని నేను కూడా చెప్పాను. అతను అంటున్నాడు, సార్ మీరు మాకు కొత్తగా ఉన్నారు సార్ అని అంటున్నాడు అతను. సరే సార్ లోపలికి వెళ్దాము అన్నాడు. లోపలికి వెళ్ళాను సార్. చూడండి, వీళ్ళ కరెంటు కరెంటు కూడా లేని పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు. చూడండి ఎంత చీకటిగా ఉందో. చూసారా ఈ ఇల్లు చూసారు ఎలా ఉందో మొత్తం అంతా. వీళ్ళు ఇక్కడ పాములు అన్నీ వస్తాయని చెప్తున్నారు వీళ్ళు. చాలా భయంకరంగా బతుకుతాం సార్ మేము అని చెప్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.